కనబడట్లేదా? అర్థం కాదా? మరి ఈ ఈ విషయంలోనే.
ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఏరోస్పేస్ కంపెనీలకు కేటాయించిన భూముల విషయంలో రైతులు అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భూములు ఇచ్చినప్పటి నుంచి ఏడు సంవత్సరాలైనా సరైన పరిహారం, హామీ ఇచ్చిన ఉద్యోగాలు, పునరావాసం అమలు కాలేదని రైతులు చెప్తున్నారు. ఈ సమస్యపై ప్రాంతీయ సంఘాలు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొని నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టాలని, రైతుల హక్కులను రక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రజల జీవనోపాధికి సంబంధించి ఉన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. ఈ భూ సమస్య ఇప్పుడు ప్రాంతంలో ప్రధాన చర్చగా మారింది.
ప్రతి ప్రభుత్వం, కాంగ్రెస్ ఉన్నా, తర్వాత టీడీపీ ఉన్నా, మొన్నటిదాకా బీఆర్ఎస్ ఉన్నా, ఎవరున్నా పారిశ్రామికవేత్తలకు, ప్రైవేట్ పెట్టుబడులకు స్వాగతం పలకడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అయితే పదేళ్ళు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా దగ్గరికి చాలామంది వచ్చారు. అందులో కొంతమంది బ్రోకర్లు ఉన్నారు, కొంతమంది పారిశ్రామికవేత్తలు ఉంటారు. వాళ్ళు వచ్చి ఏం చెప్తారంటే, సార్ హైదరాబాద్లో మాకు విలువైన భూములు ఉన్నాయి, నాకు నాచారంలో ఒక పది ఎకరాల భూమి ఉంది, గతంలో ప్రభుత్వమే కేటాయించింది, నేను అక్కడ పరిశ్రమ కూడా ఒక పదేళ్ళు నడిపినా, కానీ ఇప్పుడు పరిశ్రమ మూతపడిపోయింది. ఇప్పుడు ఆ పది ఎకరాలు నేను ఏమైనా చేద్దామంటే నాకు మరి అది పారిశ్రామిక జోన్లో ఉంది. ఇవాళ అట్లాంటి భూముల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరలేపిన కుంభకోణం ఎంత పెద్దది అంటే దాదాపు తొమ్మిది వేల రెండు వందల పైచిలుకు ఎకరాలు, దాదాపు తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమి హైదరాబాద్లో. అంటే మీరు సగటున నలభై కోట్లు వేసుకున్న ఎకరానికి దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్లు, దగ్గర దగ్గర అంటే మూడున్నర లక్షల కోట్ల నుంచి నాలుగు నాలుగు లక్షల కోట్ల మధ్యన మార్కెట్ వాల్యూ ప్రకారం. లేదు యాభై కోట్లు వేసుకున్నారనుకో సగటున, దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల విలువ చేసే ఆస్తిని అందులో మరి ఇవాళ ఆయన అనుయాయులకు, ఆయన వందిమాగదులకు, ఆయన బామ్మర్దులకు, ఆయన తమ్ముళ్లకు, ఆయన చుట్టూ ఉండే బ్రోకర్లకు ఇవాళ ఒప్పందాలు కుదిరించి ఒక అతిపెద్ద భూకుంభకోణానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
ఆపరే